మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
పొద్దున్న లేస్తే పంచాంగం, అడుగడుగున యమగండాలు, రాహుకాలాలు, శుభముహూర్తాలు, సుముహూర్తాలు, పెళ్లికి ముహూర్తం, బిడ్డకు ముహూర్తం, ప్రతి దానికి ఒక ముహూర్తం. ఇంతగా జ్యోతిష్యాన్ని నమ్మాలా? ఇంత అవసరం ఉందా? అసలు జ్యోతిష్య ప్రభావం మనిషి మీద ఇంత ఉంటుందా?
హండ్రెడ్కి రెండు వందల పర్సెంట్ ఉంటుందండి. ఇక్కడ ఎందుకు ఉంటుంది అంటే, మనం పుట్టినప్పుడే, మనం పుట్టే ముందుగానే నవగ్రహాలు అన్నాం, నవమాసాలు అన్నాం.
అవును. అవును.
ఓకే, నవమాసాలు ఎక్కడి నుంచి వచ్చినవి?
ఓ
నవగ్రహాల నుండే వచ్చినవి మనకి నవమాసాలు కూడా.
ఓ
కాబట్టి తొమ్మిది నెలలు గర్భవాసం చేస్తే కానీ మనకు పిల్లలు రారు.
అవును.
కాబట్టి మీకు ఆరంభం నుంచి కూడా గ్రహం పనిచేయటం ఉంటుంది.
ఓకే.
తొమ్మిది నెలలు ఏ విధంగా అయితే ఉన్నాయో తొమ్మిది గ్రహాలు మనకి వాటి మీద ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క గ్రహం పోషింపబడుతుంది. ఆ పిండం యొక్క ఉద్భవం ఏ రోజు జరుగుతుందో ఎవరు చెప్పలేరు.
ఓకే.
కానీ ఆ ఆరంభ లగ్నాన్ని నుంచి కూడా కొందరికి మూడో నెల రాగానే అబార్షన్ అయిపోయింది, నాలుగో నెలలో వస్తే అబార్షన్ అయిపోయింది అంటారు.
అవును. అవును.
అంటే ఆ యొక్క ధాతువు ఏ సమయంలో ఏ లగ్నంలో అక్కడ వచ్చింది అనేది ఎవరికీ తెలియని ప్రశ్న. కాబట్టి అక్కడ నుంచి ఆ లగ్నం నుండి గ్రహాలు పనిచేయటం మొదలు పెడుతుంది.
ఓకే.
కాబట్టి ఆ లగ్నం నుండి ఎటువంటి దోషాలు ఏమన్నా ఉంటే ఆ దోషాల వల్ల ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీలు పోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అదే మంచి లగ్నం అయితే మంచిగా ఉంటుంది, గ్రహస్థితి బాగుంటే సంపూర్ణంగా ఉంటారు.
ఓకే.
కాబట్టి మనం పుట్టే ముందుగానే మన లగ్నం డిసైడ్ అవుతుంది, గర్భంలోనే మన లగ్నం డిసైడ్ అవుతుంది.
ఓకే.
తరువాత భూమి మీదకి వచ్చిన తర్వాత అసలైన గ్రహస్థితి యొక్క ఫలితాలు మనల్ని పరిపాలించడం, వాటి ప్రభావం పూర్తి స్థాయిలో ఉంటుంది.
ప్రభావాలు. ఓకే.
కాబట్టి గ్రహాలు మనం చేసుకున్న కర్మానుసారంగానే గ్రహాలు ఫలితాలను ఇస్తున్నవి.
ఓకే.
మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మల ఫలితాలమే ఈ ఫలితాలు అనుభవించడానికే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా అమ్మవారు అయ్యవారు అక్కడ ఉంచారు.
సరే, మీరు అలా అన్నారు. గతంలో అంటే మనకు నలభై యాభై ఏళ్ళ క్రితం తీసుకుంటే విడాకులు అనేవి అరుదు. అసలు ఒకరు విడాకులు తీసుకున్నారంటే అది టాక్ ఆఫ్ the town. ఇప్పుడు కలిసి ఉంటున్నారంటే టాక్ ఆఫ్ the town అయింది కాలం.
Yes yes correct.
Okay. మరి అవే గ్రహాలు, అవే మనుషులు కదా. సో అప్పుడు లేని విడాకులు ఇప్పుడు కుటుంబ కలహాలు ఎట్లా నెలలో విడిపోతున్నారు. ఒక వార్త చూసామన్న, త్రీ అవర్స్లో విడాకులు అంట, పెళ్ళైన మూడు గంటల్లో. ఆ అమ్మ వీళ్ళిద్దరు పెళ్ళైన తర్వాత రిసెప్షన్ తర్వాత కిందకి నడుచుకుంటూ వస్తుంటే ఆ అమ్మాయి గౌన్ దాటి తూలి పడిందంట. తూలి పడితే వీడు నవ్వాడు పెళ్లి కొడుకు.
అయ్యో.
నువ్వు ఇప్పుడే నవ్వుతే నన్ను చూసి నువ్వు పట్టుకోవాల్సింది పోయి నవ్వావు కాబట్టి నువ్వు నాకు అక్కర్లేని విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
ఇది కాలం.
హ్మ్.
ఇది ఏంటి మార్పు మరి?
మీరు అడిగిన ప్రశ్నలో పూర్వం ఎందుకు మేమేమన్నా పెళ్ళిళ్ళన్నీ కూడా జాతకాలు చూపించి మరీ చేసుకున్నామా అనే పాయింట్ ఇంపార్టెంట్.
అవును.
కాబట్టి ముప్పై ఏళ్ల క్రితం తీసుకుంటే మన యొక్క దేశ జనాభా ఎంతున్నారండి?
ఓ ముప్పై నలభై కోట్లు ఉంటారు.
అంతేగా.
అవును.
కాబట్టి మీరు బాగా గమనిస్తే ఈ సృష్టి అంతా కూడా భగవంతుడి యొక్క ఆధీనంలో నడుస్తుంది.
అవును.
కాబట్టి ఏ టైంకి ఎవరిని పుట్టించాలి, ఏ టైంకి ఎటువంటి పరిస్థితులు ఈ భూమి మీద ఉండాలనేది సర్వజ్ఞుడైన ఈశ్వరుడికి, అమ్మవారికి తెలిసిందే కదా.
ఎస్. అవును.
కాబట్టి ఆ రోజుల్లో మీరు ముప్పై సంవత్సరాల క్రితం వెళ్తే ఆ రోజుల్లో వాళ్ళు పుట్టిన లగ్నాల్ని మనం పరిశీలిస్తే చాలా వరకు చాలా వరకు సప్తమ స్థానాల్లో ఇబ్బందులు లేకుండా పుట్టిన లగ్నాల్లోనే ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద గ్రహస్థితి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓకే.
కాబట్టి సప్తమ స్థానంలో ఎటువంటి ఇబ్బంది లేని లగ్నాలలో వాళ్ళు పుట్టారు కనుక ఎక్కువగా విడాకులు తీసుకునేదానికి అవకాశం లేకుండా ఉంది. మీరు పరిశీలిస్తే పరిశీలిస్తే వంద శాతం మీకు ఈ విషయం బోధపడుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఈరోజు జననం ఏ విధంగా ఉందండి? సెకనుకొకరు పుడుతున్నారు, ఇరవై నాలుగు గంటలు పుడుతున్నారు.
అవును.
ఇప్పుడు జనాభా ఎంత ఉన్నారు? నూట నలభై ఆరు కోట్ల చిల్లరున్నారు.
అవును.
కాబట్టి ప్రతిరోజు మనకి అన్ని మంచి ముహూర్తాలు ఉండవు.
అవును. అంతే కదా!
ఇరవై నాలుగు గంటల్లో కొన్ని లగ్నాలు మాత్రమే మంచిగా ఉంటుంది.
అవును.
కొన్ని లగ్నాలకు మాత్రమే సప్తమ స్థానాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా, భార్యా స్థానాలు, భర్త స్థానాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటున్నవి. ఆ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకు మాత్రమే ఇప్పుడు విడాకులు అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
కాబట్టి పూర్వం ఈ పరిస్థితి లేదు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో సెకనుకొకరు పుట్టడం చేత గ్రహస్థితి ఆ విధంగా ఉంది.
గతంలో ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టుగా మేమేమన్నా అప్పట్లో ఆ ముహూర్తాలు చూసి ఇంతింత సేపు అది చేసి చేశామా, పెళ్ళిళ్ళు బాగానే ఉన్నాయి కదా అని ఒకటైతే, ఇప్పుడు మాత్రం ప్రతి పెళ్ళిని భయంకరంగా అంటే ఇక ముహూర్తాలు అంటే అసలు అద్భుతమైన ముహూర్తం అని చెప్పి పెడుతున్నారు. అయినా పెళ్ళిళ్ళు ఫెయిల్ అవుతున్నాయి. సరే, ఇంత అవసరమా ఇప్పుడు ముహూర్తాలు కానీ ఈ పెళ్ళికి ఇవన్నీ చూడడం అవసరమా? ఈ జాతకాలు, ఆ సంఖ్యలు కలవడం, ఏదో షష్టాష్టకాలని ఏమేమో ఉంటాయి దాంట్లో. ఇప్పుడు అదంత అవసరమా?
అవసరమే.
ఓకే.
ఎందుకు అవసరం అంటున్నానంటే, ఇప్పుడు మీకు మొదటగా చెప్పిన ఉదాహరణ ఏదైతే ఉందో, అవే పదార్థాలు వండే మనిషిని బట్టి మారిపోతున్నాయి.
హ్మ్.
ఒకరు ఒకలా రుచిగా వండుతున్నారు, ఒకరు మధ్యమంగా వండుతున్నారు, ఒకరు చాలా అధమంగా వండుతున్నారు.
అవును. ఓకే. ఓకే.
కాబట్టి ఇప్పుడు వాళ్ళ లగ్నాలను పరిశీలించి, వాళ్ళ నక్షత్రాలను పరిశీలించి, వీరి ఇద్దరికీ కూడా ఇది సమ్మతమేనా, కలుస్తున్నాయా అనేది చెప్పగలగటం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే.
ఇది మన అదృష్టానికి సంబంధించిన విషయం.
ఓకే.
ఇదే మన యొక్క పూర్వజన్మ కర్మానుసారంగా మనం ఏ ఏ లగ్నాల్లో పెళ్ళిళ్ళు చేసుకోవాలో కూడా భగవంతుడు మనకి కర్మానుసారంగా రికార్డ్ చేసి ఉంటుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో జస్ట్ కొద్దో గొప్ప చూపించేసి సింపుల్గా ఏదో ఒక నక్షత్రం కలిసింది, ఆ చేసేద్దాం,
హ్మ్. అవును.
ఏముంది చూసేది ఏముందిలే చేసేద్దాం, అంతా మీరు మాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు,
ఈ మధ్య పాయింట్ల పట్టిక. ఈ ఇన్ని పాయింట్లు కలిసాయి. ఆ! చేసేసుకోండి.
చేసేసేయండి, ముప్పై ఆరు పాయింట్లు ఉంటాయి, సరే ఒక పద్దెనిమిది వచ్చినాయి చేసేసేయండి, ఒక్కొక్కరికి ముప్పై వచ్చినా విడాకులు తీసుకుంటారు.
ఆ! అవును. అవును. అవును.
దేనికి అంటే ఆ పాయింట్లు కలిసినందువల్ల కాదు, వాళ్ళ యొక్క గ్రహస్థితుల్లో సప్తమ స్థానాలు నడుస్తున్న దశలను బట్టి, లగ్నాధిపతి నడుస్తున్నాడా, సప్తమాధిపతి నడుస్తున్నాడా, ధనాధిపతి నడుస్తున్నాడా, ఇలాంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్ పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు. కాబట్టి ఇవేవి చూడకుండా చాలా వరకు ఇవి జరగటం చేత విడాకులకి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంకొక అజ్ఞానపు అమాయక ప్రశ్న అడుగుతాను గురుగారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఎవరిని అడగలే ఇంతవరకి. ఆహ్, మనకు పాటలు కూడా ఉన్నాయి. 'దేహమేరా దేవాలయం, జీవుడే సనాతన దైవం' అని ఒక పాట కూడా ఉంది. ఎవరైనా అడిగితే నీలోనే దేవుడై ఉన్నాడయ్యా, నీలోనే ఉన్నాడు, ఎతుకు దేవుడిని అంటారు. నిన్ను ఎక్కడ ఎతకాలి? ఎక్కడున్నాడు దేవుడు నిజానికి? ఆకాశంలో ఉన్నాడా? మన దేహంలో ఉన్నాడా? ఎక్కడున్నాడు?
మంచి ప్రశ్న.
<laughs>
దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ముందు అసలు ఎక్కడున్నాడో నాకు చూపించి ఒకసారి దేవుడు అంటుంటారు. చాలామంది మనం వింటూ ఉంటాం.
అవును.
కాబట్టి అసలు భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎక్కడ ఉన్నాడు, కొంత మనం దీన్ని ఆలోచన చేసి చూడగలిస్తే మనకు భగవంతుడు ఆయన స్పర్శ మనకు కనపడుతుంది.
యెస్. అవును. ఓకే.
ఉదాహరణకు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. నేను అంటే మీరు ఎక్కడ చూపిస్తారండి
నేను అంటాను.
కదా?
ఆ!
మీరంటే నేను అంటే ఇక్కడ చూపించగలరు.
అవును.
చిన్న పిల్లవాడిని, నాలుగు సంవత్సరాల పిల్లవాడిని, ఐదు సంవత్సరాల పిల్లవాడిని, మాటలు వచ్చిన పిల్లవాడిని ఎవర్రా నువ్వు అంటే వాడు ఎక్కడ చూపిస్తాడు? ఏమిట్రా నీ పేరు అనగానే ఏం చూపిస్తాడు?
ఇట్లా ఆ!
నేను, నా పేరు శ్రీనివాసు అని ఇక్కడ చూపిస్తాడు.
అవును.
ఎవరు చెప్పారండి ఇక్కడే చూపించాలని? ఎవరు చెప్పారు? ఏం ఇక్కడ చూపించకూడదా? ఇక్కడ చూపించకూడదా? ఇక్కడ చూపించకూడదా?
అసలు ఎక్కువైతే తలకు చూపియాలి ఇట్లా. ఆ! నేనే సీనా అవును.
నేను అని ఇక్కడ చూపించవచ్చు కదా.
అవును.
కానీ ఆటోమేటిక్గా అనుకోకుండా ఎవరూ చెప్పకుండానే నేను అనగానే ఇక్కడ చూపిస్తున్నాడే, కాబట్టి పరమాత్మ ఆత్మస్వరూపంలో గల ఆత్మస్వరూపంలో ఇక్కడ వడ్ల గింజలో అరవయో వంతు ఇక్కడ వెలుగు స్వరూపంతో ఉంటాడు.
అవును. అవును. అవును.
ఆయన దీప స్వరూపంతో ఉంటాడు.
ఆ!
మన శరీరం మొత్తంలో ఇదే ఆయన క్షేత్రం. కాబట్టి ఇక్కడ భగవంతుడి యొక్క స్వరూపం ఉంది, పరమాత్మ యొక్క స్వరూపం ఉంది. కాబట్టి భగవంతుడు నేను అని ఇక్కడ ఎప్పుడైతే చూపిస్తున్నామో ఇక్కడే ఆయన కొలువు తీరి ఉన్నాడు. ఈ యొక్క ఆత్మ ఇక్కడ ఉన్నంతసేపే శివం, పోతే శవం.
వావ్! ఆ! శవం.
చూడండి, మీరు ఒక రూమ్లో ఒక చోట బల్బు పెడతాం, ఆ రూమ్ అంతటికి కాంతి వచ్చేలాగా పెడతామా లేదా?
అవును.
ఆ ఏరియాలో స్విచ్ వేస్తేనే ఆ రూమ్ మొత్తం కాంతి వచ్చేలాగా చేస్తామా? అలాగే ఈ దేహంలో కూడా పరమాత్మ ఇక్కడ కొలువు తీరి ఉన్నాడు.
ఓకే.
ఈయన ఉండబట్టే కళ్ళు చూస్తున్నవి, నోరు మాట్లాడుతుంది, ముక్కు వాసన చూస్తుంది, చెవులు వింటున్నాయి, ఈ చర్మం స్పర్శను కలిగి ఉంది.
హ్మ్.
వెళ్ళిన నాడు కట్టయిపోతుంది.
అవును.
కాబట్టి భగవంతుడు ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నువ్వు ఎతుకులాడు అని ఎంతోమంది మనకి చెప్తూ ఉంటారు. కాబట్టి పరమాత్మ ఉన్నది సత్యం. మనలో లేకపోతే మనలో చైతన్యం లేదు.
హ్మ్.
అంతటా ఈ చైతన్యం అంతటా కూడా పరమాత్మదే.